చిరుతపులి, పెద్దపులి విశేషణాలు ఏవైనా సరే virat kohli batting ముందు దిగదుడిపే. కింగ్ ఫామ్లో ఉంటే అతడి బ్యాట్కి బలవ్వని బౌలరే లేడు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Modern day క్రికెట్లో అన్డౌటెడ్లీ లెజెండ్ అనే స్థాయి ఆపాదించగల ఆటగాడు ఎవరైనా ఉన్నారు అంటే అది విరాట్ కోహ్లీనే. సచిన్ తర్వాత ఆ స్థాయిలో పరుగుల యంత్రంలా మారిపోయి రికార్డుల మీద రికార్డులను బ్రేక్ చేస్తూ గోట్ అనిపించుకున్నాడు విరాట్ కొహ్లీ. అలాంటి కొహ్లీ ఈసారి వరల్డ్ కప్లో ఘోరంగా విఫలమవుతున్నాడు. ఇప్పటి వరకు ఈ t20 world కప్లో ఐదు మ్యాచ్లు ఆడిన కింగ్ చేసింది కేవలం అరవై ఐదు పరుగులు మాత్రమే. అందులోనూ రెండుసార్లు డకౌట్ అయ్యాడు. మరో ఓపెనర్ సహచరుడు rohitsharma Ireland మీద హాఫ్ సెంచరీతో వరల్డ్ కప్ను ప్రారంభించి మొన్న ఆస్ట్రేలియా మీద తొంభై రెండు పరుగులు బాదడం ద్వారా టచ్లోకి వచ్చేశాడు. కానీ కోహ్లీనే ఇప్పటివరకు ఒక్క మ్యాచ్ కూడా తన స్థాయిలో ఆడలేకపోయాడు. టీమిండియాకు హెల్ప్ కాలేకపోయాడు. కానీ ఇప్పుడు టైగర్కి టైం వచ్చింది. కళ్ళ ముందున్న ఇంగ్లాండ్తో సెమీఫైనల్ అండ్ ఆ తర్వాత ఫైనల్, ఈ రెండు మ్యాచ్లు కింగ్ చెలరేగిపోయి ఆడితే చాలు, టీమిండియా చేతుల్లో t20 world cup వచ్చి చేరుతుంది. లాస్ట్ t20 world కప్లో పాకిస్తాన్ మీద చరిత్ర చూడని షాట్లతో రెచ్చిపోయి తనెంతటి పోటుగాడినో నిరూపించుకున్న virat kohli అలాంటి ఇన్నింగ్స్ మరో రెండు ఆడితే చాలు, భారత క్రికెట్ అభిమానులు పండగ చేసుకోవడం అయితే ఖాయం. ఫామ్ కోల్పోవడం అనేది ప్రతి క్రికెటర్ లైఫ్లోనూ జరుగుతూ ఉండేదే. కోహ్లీకి కూడా ఇంతకుముందు చాలాసార్లు జరిగింది. కానీ విరాట్ కొహ్లీ కంబ్యాక్స్ ఎవరు ఊహించని స్థాయిలో ఉంటాయి. తను ఆడలేనప్పుడు మాట్లాడిన ప్రతి వాడి నోరు మూయించేలా ఎవ్వడికి ఇవ్వాల్సింది వాడికి ఇచ్చేస్తాడు. సో ఆ కసి, ఆ పట్టుదలతో కింగ్ ఈరోజు ఇంగ్లాండ్ను ఇరగదీయాలని, మచ్చల పులి వేట మర్చిపోలేదు, జస్ట్ మాటు వేసి ఉందే అని బలంగా చాటుకోవాలని ప్రతి అభిమాని కోరుకుంటున్నాడు.